ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరువచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినాల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జననం, ఆయన జీవితం, ఆయన బర్త్ టు బాయ్హుడ్ ప్రపంచవ్యాప్తంగా ధ్యానించబడుతుంది, కొనియాడబడుతుంది. కొంతమంది నామకార్థ క్రైస్తవులు దాన్ని ఒక ఫెస్టివల్గా చేసి దాని విషయమై చాలా గొప్ప అంశాలు లేకపోతే ఈ లోకపరమైన అనేకమైన జోడించారు. క్రిస్మస్ అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే క్యాండిల్ సర్వీస్ కాదు, క్రిస్మస్ అంటే రకరకాలైన క్లాత్ డ్రెస్ వేసుకోవటం కాదు, కానీ క్రైస్ట్ క్రీస్తుని గురించి ధ్యానించటమే. క్రిస్మస్ని మనం సెలబ్రేట్ చేయం, కానీ ప్రభు అయిన క్రీస్తుని మనం ఆయన జననాన్ని మెడిటేట్ చేస్తాం. ఈ దినాల్లో ఏ క్యాలెండర్ చూసినా, ఏ మ్యాగజైన్ చూసినా, ఏ సందేశాలు చూసినా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జననం చుట్టే ఉంటాయి. అందులో ఆయన యొక్క కుమారత్వం, అందులో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కుమారుడు, సన్. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. లూకా సువార్త మొదటి అధ్యాయం. గాబ్రియేలు దూత మరియతో చెప్పిన మాటను మనం చూద్దాం. ముప్పై ఒకటి ఒకటి ముప్పై ఒకటి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకు ఇచ్చును. సర్వోన్నతుని కుమారుడు, సన్షిప్. యేసు ప్రభు యొక్క కుమారత్వం లేఖనాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. పాత నిబంధనలో కూడా అక్కడక్కడ మనం చూస్తాము. ఆయనేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలీదా? నిత్యత్వం అంతట్లో యేసు ప్రభు వారు కుమారుడుగానే ఉన్నాడు. గతంలో కుమారుడుగానే ఉన్నాడు, ఇప్పుడు కుమారుడుగానే ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఎలా ఉండబోతున్నాడండి? కుమారుడుగానే ఉన్నాడు. అది ఆయనకి ఇవ్వబడిన ఒక హోదా, ఒక డిగ్నిటీ. ఇవి చాలా శ్రేష్టమైన అంశాలు, కానీ మన జ్ఞానానికి మించింది. ఇవన్నీ అర్థం కావాలంటే యేసు ప్రభువారి గురించి ఉన్న కనీసం ఒక పది పేర్లు ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేస్తాం. పేరులోనే హిబ్రూ భాషలో పేరుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నేములో ఏముంది అనుకోవచ్చు మనం.
పాత నిబంధన లేఖనాలు రాసినప్పుడు పేరుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే బైబిల్లో ఉన్న పేర్లు చాలా ప్రత్యేకంగా చెప్పబడ్డాయి, నేమ్స్. అంతేకాదు టైటిల్స్, బిరుదులు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. అందులో ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఉన్న గొప్ప బిరుదు ఏంటంటే సన్, కుమారుడు. చూద్దాం మరి మొట్టమొదటిగా అబ్రహాము కుమారుడు, సన్ ఆఫ్ అబ్రహాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆ మాట మనం చూస్తాం. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు యొక్క వంశావళి. అబ్రహాము కుమారుడు అనగానే మన మనసులు ఆదికాండం ఇరవై రెండు అధ్యాయంలోకి వెళ్ళిపోతాం. అబ్రహాము కుమారుడు ఎవరు మనకు తెలుసు కదండి, ఎవరు? ఇస్సాక్. ఇస్సాక్ జీవితంలో రెండు గొప్ప గంభీరమైన అంశాలు జరిగినాయి. ఒకటి, మోరియా పర్వతం మీద ఇస్సాకు బలి చేయబడటం. రెండవది, ఇరవై నాలుగో అధ్యాయంలో ఇస్సాకుకు వివాహము జరగటం. ఈ రెండు ప్రాధాన్యతలు మన ప్రభువైన యేసుక్రీస్తు జీవితంలో ఒక పిక్చర్గా చెప్పబడినాయి. అందుకే అబ్రహాము కుమారుడు అని చెప్పబడింది. ఇరవై రెండు అధ్యాయం మోరియా పర్వతం మీద ఒక ప్రదర్శన జరిగింది. టెక్నికల్గా, లాజికల్గా, ఆత్మీయంగా ఇస్సాకు బలి చేయబడ్డాడు. యాక్చువల్గా అది కానీ ఇరవై రెండు అధ్యాయం మీరు చదవండి. మేము వెళ్ళి మరలా వస్తామని ఉంటుంది. కానీ ఇరవై రెండు అధ్యాయము పంతొమ్మిది నుంచి చదివితే అబ్రహాం ఒక్కడే కిందకు వచ్చినట్టు ఉంటుంది. ఇస్సాకు కూడా వచ్చాడు, కానీ పరిశుద్ధాత్ముడు ఇస్సాకు పేరు రాయించలేదు, మిస్ చేశాడు. దయచేసి చూద్దాం, చూడండి. అందులో మోరియా పర్వతం మీద జరిగిన ఆ గొప్ప ప్రదర్శన ఒక ప్రీమియర్ షోగా యేసు ప్రభువారు కల్వరి శిలువలో ఏం చేశాడనే దానికి ఒక ముంగుర్తుగా మనం చూస్తాం. మోరియా అంటే ముందుగా చూపించుట, ప్రీమియర్ షో. మోరియా యెహోవా ఈరే, యెహోవాయే చూసుకొనును. మోరియా దేవుడు ముందుగా చూపించాడు. ఇరవై రెండు అధ్యాయం దయచేసి చూద్దాం. ఇరవై రెండు అధ్యాయంలో ఐదవ వచనమును మేము మ్రొక్కి మరలా మీ యొద్దకు వస్తాం, మీ యొద్దకు వస్తామన్నాడు. కానీ ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిది వచనం తర్వాత అబ్రహాం లేచి తన పనివారి యొద్దకు తిరిగి వచ్చాడు. యాక్చువల్గా ఏం రాయాలి? అబ్రహాము ఇస్సాకులు పనివారి వద్దకు వచ్చని రాయాలి. కానీ అక్కడ ఏం రాయబడిందండి? దయచేసి చెక్ చేయండి. అబ్రహాము పనివారి యొద్దకు వచ్చాడు. మరి ఇస్సాకు ఏమయ్యాడు? ఇస్సాకులు టెక్నికల్గా ఏమయ్యాడు చెప్పండి? బలి చేయబడ్డాడు. మోరియా లాంటి పర్వత శ్రేణి మీద, కల్వరి కొండ మీద అబ్రహాము కుమారుడైన యేసు ప్రభువారు ఆయన సిలువేయబడాలి. రెండోదిగా అబ్రహాము కుమారుడు ఇస్సాకు.
ఇస్సాకులో రెండవ గొప్ప కార్యం ఏంటంటే వివాహం జరగాలి. దూర దేశంలో ఫార్ అవే రిబ్కా తీసుకురాబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారికి కూడా ఒక వధువు సిద్ధం కావాలి. కాబట్టి అబ్రహాము కుమారుడు అనే దాంట్లో ఈ రెండు భావాలు మనకు కనపడుతున్నాయి. అందుకే స్టార్టింగ్ న్యూ టెస్టిమెంట్లో ఏముందండి? అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడు అనే మాట వాడటం ప్రవచనాత్మకత తెలియజేస్తుంది. ప్రాఫెటిక్గా జరగబోయే గొప్ప సంభవాలు మనం చూస్తున్నాం. రెండవదిగా దావీదు కుమారుడు. దావీదు కుమారుడు అనగానే మనకి రెండు అంశాలు గుర్తుకొస్తాయి కదా. ఏంటవి? దావీదు యొక్క కుమారుడు యొక్క రాజ్య పరిపాలన. ఆయన రాజ్యము భూమి అంతా ప్రబలింది. ఒక షార్ట్ పీరియడ్ సొలొమోను పరిపాలనలో ఆనాటి ప్రపంచం శాంతిగా ఉంది, సుభిక్షంగా ఉంది, ఐశ్వర్యంగా తలదూగింది. రేపు యేసు ప్రభు వారు స్థాపించబోయే రాజ్యానికి ఒక ముంగుర్తుగా దావీదు కుమారుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే లో యొక్క గాబ్రియేల్ దూత మరీ కనపడి చెప్పినప్పుడు యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, తన తండ్రి అయిన దావీదు సింహాసనం అతనికి ఇవ్వబడుతుంది. దావీదు కుమారుడైన సొలొమోనులో రెండు గొప్ప కార్యాలు. ఒకటి రాజ్య పరిపాలన, రెండోది దేవాలయం కట్టాడు. యెహెజ్కేలు గ్రంథం నలభై అధ్యాయం చివరిలో చదవండి. రేపు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఒక గొప్ప దేవాలయం కట్టబోతున్నాడు. చాలామంది అదంతా ఒట్టిదేనండి, అది అలంకారంగా రాయబడిందని కొట్టిపడేస్తారు. కాదు కాదు కాదు. దావీదు కుమారుడు ఏ విధంగా దేవాలయం నిర్మించాడు, ఆనాటి ప్రపంచంలో ఒక గొప్ప నిర్మాణం చేశాడు. రేపు యేసు ప్రభు వారు తన యొక్క పరిపాలనలో గొప్ప మందిరాన్ని నిర్మించబోతున్నాడు. కాబట్టి ఈ రెండు కార్యాలు చేయాలి. మొత్తం నాలుగు కార్యాలు ఉన్నాయి. అబ్రహాము కుమారులు రెండు కార్యాలు, దావీదు కుమారులు రెండు కార్యాలు, మొత్తం ఎన్నండి? నాలుగు కార్యాలు. అందులో ఒకటే జరిగింది. ఏంటది? మోరియా పర్వతం మీద ఇస్సాకు బలి చేపట్టినట్టుగా యేసు ప్రభు యొక్క కలువరి దృశ్యం మాత్రం ఒకటే అయిపోయింది. ఇంకా మూడు జరగాలి. ఈ మూడు జరగటానికి యేసు ప్రభు వారు సెకండ్ టైం రాబోతున్నాడు. దానికి ముందుగా సిలువ వరకే జరిగింది. అందుకే ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయంలో చివరిలో ఉంటుంది, దావీదు వేరు చిగురుగా రావాలి, దావీదు కుమారుడుగా రావాలి. అబ్రహాము కుమారుడుగా వచ్చాడు, కొంత పార్టీ అయింది. రేపు దావీదు కుమారుడుగా సెకండ్ టైం రావాలి. ఎందుకొరకంటే యాకోబు వంశస్థులు ఏం చేయాలండి? యుగ యుగములు ఏలాలి. రెండు కుమారత్వాలు మనం చూసాం. ఒకటి అబ్రహాము కుమారుడు, రెండవది దావీదు కుమారుడు, మూడవదిగా మనుష్య కుమారుడు. చాలా చోట్ల ఉంది లూకా సువార్తలో, మరి ఎక్కువగా మనం చూస్తాం. మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు. మనుష్య కుమారుడు దేని కొరకు వచ్చాడు? నశించి దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినట్టు రాయబడింది. మనుష్య కుమారుడు, సన్ ఆఫ్ మ్యాన్ ఏం తెలియజేస్తుంది చెప్పండి?
ఆయన మానవ కుమారుడుగా, మానవ పోలికలు, మానవ కుమారుడుగా ఆయన రావటం, ఆయన ఒక గొప్ప పని కొరకు, ఆయన ఒక సేవకుడుగా, ఒక ఉద్దేశంగా ఈ లోకానికి వచ్చినట్టుగా రాయబడింది. ఫిలిప్పీ పత్రిక రెండు అధ్యాయం ఏడో వచనం మాట రాయబడింది. దేవునితో సమానుడైన ఆయన మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించాడు, ఒక సర్వెంట్హుడ్, ఒక పని కొరకు వచ్చాడు. మనుష్య కుమారుడు అనేది ఏం తెలియజేస్తుందంటే ఆయన వచ్చిన పని, ఆయన ఒక ఉద్దేశం, ఆయన ఒక పని నెరవేర్చడానికి వచ్చాడు. అందుకే యేసు ప్రభు వారు చాలా సందర్భాలు ఈ మాటలు అన్నాడు. మనుష్య కుమారుడు, మనుష్య ఇదిగో మనుష్య కుమారుడు ప్రజలతో పాటు ఏం చేస్తున్నాడు? తింటున్నాడు అంటున్నారు. ఇదిగో మనుష్య కుమారుడు అని యేసు ప్రభువారిని అన్నారు. సన్ ఆఫ్ మ్యాన్ అనేది ఆయన యొక్క ఈలోకపరమైన పని. అంతకుముందు ఆయన మానవావతారం ఎత్తకుముందు మనుష్య కుమారుడు కాదు. ఆయన లోకముకు వచ్చిన తర్వాతే ఆ టైటిల్ ఇవ్వబడింది. అది ఎన్నోదండి? అది మూడవ అంశము, మనుష్య కుమారుడు. దీనికి సంబంధించి యోహాను సువార్త మొదటి అధ్యాయం యాభై ఒకటి వచనంలో మీరు ఆ మాటలు మీరు చూడొచ్చు. అబ్రహాము కుమారుడు అని ఒకే చోట ఉంది, దావీదు కుమారుడు అని చాలా చోట్ల ఉంది, కానీ మనుష్య కుమారుడు అని ఇంకెక్కువ చోట్ల ఉంది. అది ఆయన యొక్క ఈ ప్రత్యేక కాలానికి ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చినట్టుగా రప్పబడుతుంది. నెక్స్ట్ తర్వాత మరియ కుమారుడు. నాలుగో మాట ఏంటండి? మరియ కుమారుడు, సన్ ఆఫ్ మేరీ. దయచేసి చూడండి, మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడో వచనం. ఆ వచనం దయచేసి అక్కడ చూస్తే యేసు ప్రభువారి యొక్క కుమారత్వంలో ఉన్న మరొక అంశాన్ని, మరియ కుమారుడుగా ఒక స్త్రీ ద్వారా లోకానికి రావాలి ఆయన. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఆయన స్త్రీ యందు పుట్టెను, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టెను. ఒక స్త్రీ ద్వారా రావాలి కదండి. ఎట్లా రావాలి? మొట్టమొదటి స్త్రీ పురుషుడు ద్వారా వచ్చింది, కానీ అక్కడి నుంచి ప్రతి పురుషుడు స్త్రీ ద్వారా రావాల్సిందే. కాబట్టి యేసు ప్రభువారు కూడా ఎలా వచ్చాడండి? స్త్రీ ద్వారా. ఆ ఛాయిస్, ఆ ఛాన్స్ ఒక స్త్రీకి ఇవ్వబడింది. ఆమె స్త్రీలలో ఆశీర్వదించబడిన ఆమె మరియా, మరియ కుమారుడుగా. అందుకే మరియ గురించి అనేక చోట్ల రాబడిన మాట ఏంటంటే ఆయన తల్లి, యేసు తల్లి. కానీ మార్కు సువార్త ఆరో అధ్యాయంలో హైలైట్ చేయబడింది, దయచేసి చూడండి. మిగిలిన సువార్తలో యేసు తల్లి, యేసు తల్లి అని ఉంది, కానీ మార్కు సువార్తలో మాత్రం ఆరో అధ్యాయం మూడో వచనంలో మరియ తల్లి, లేకపోతే యేసు తల్లి అయిన మరియా. దయచేసి చూద్దాం మరి ఈ వచనాలు, ఆయన యొక్క కుమారత్వంలో ఉన్న ఈ శ్రేష్టమైన మాటలు మన హృదయంలో మనం జ్ఞాపకం చేసుకోవటం ఎంతైనా మంచిది. ఆరో అధ్యాయము మూడో వచనం చదువుతున్నాను. ఇతర సోదరి మందరందరూ మనతో ఉన్నవారు కారా? వడ్లవాడు కాడా? మరియ కుమారుడు కాడా? ఇతడు మరియ కుమారుడు కాడా? మరియ కుమారుడు అనేది ఏం తెలియజేస్తుందంటే ఆయన మిరాక్యులస్లీ మిస్టీరియస్లీ, మార్మికంగా దేవుడి కుమారుడు మనుష్య కుమారుడుగా ఒక స్త్రీ ద్వారా రావటం అనేది ఆయన యొక్క మిరాక్యులస్, మిస్టీరియస్. ఇది ఒక గొప్ప మర్మం అన్నాడు అపోస్తులైన పౌలు. నాలుగో మాట ఏంటండి? మరియ కుమారుడు. మొదటి మాట అబ్రహాము కుమారుడు, రెండో మాట దావీదు కుమారుడు, మూడో మాట మనుష్య కుమారుడు, నాలుగో మాట మరియ కుమారుడు. ఒక్కొక్కటిలో ఒక్కొక్క అంశం. ఇప్పుడు వడ్లవాని కుమారుడు, సన్ ఆఫ్ కార్పెంటర్. మత్తయి సువార్త పదమూడు అధ్యాయము యాభై ఐదో వచనం. ఈ మాట ఏం తెలియజేస్తుంది? యేసుప్రభు వారు ఫలానా కుమారుడని చాలా మాటలు చెప్పబడ్డాయి. పాత నిబంధనలోనేమో God of, God of, God of, God of, God of అనే మాటలు మనం చూస్తాం. తర్వాత దాంట్లో ఏం చూస్తాం మనం? న్యూ టెస్టిమెంట్లో గాడ్ ఆఫ్ కాదు, ఏంటండి? Son of. ఈ తేడా గమనించాలి. పాత నిబంధన అంతా ఏంటి? God of Abraham, God of Isaac, God of Jacob, God of Daniel, God of David, God of ఏలియా. కొంతమందికి ఉపయోగించబడింది అన్నమాట. ఎంతమందికి ఉపయోగించబడింది? కొంతమందికే, వెరీ ఫ్యూ పీపుల్కే ఉపయోగించబడింది, అందరికీ కాదు, కొంతమందికి. కానీ న్యూ టెస్టిమెంట్ మాత్రం ఏంటి? మొత్తం సన్ ఆఫ్, అందులో సన్ ఆఫ్ కార్పెంటర్. దయచేసి చూద్దాం మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, పదమూడో అధ్యాయము చాలా చోట్ల ఉంది, కానీ యాభై ఐదో వచనంలో వడ్లవాని కుమారుడు. ఇదేం తెలియజేస్తుంది? ఆయన యొక్క ప్రొఫెషన్, ప్రాక్టికల్లీ, ప్రొఫెషనల్లీ ఆయన వృత్తిని తెలియజేస్తుంది. ఎంత ఆశ్చర్యం కదండి. యేసుప్రభు వారు ఎవరు? వడ్లవాని కుమారుడు. ఇజ్రాయెల్ దేశంలో కార్పెంటర్స్ అంటే రెండు భావాలు ఉన్నాయి. ఒకటి, ఇల్లు కట్టే వాళ్ళని మేషన్స్, వాళ్ళని కార్పెంటర్స్ అంటారు. చెక్క పని చేసే వాళ్ళని కార్పెంటర్స్ అంటారు. అందుకే యేసుప్రభు వారు ఆయన మొదటి రాకడలో నిజంగా కార్పెంటర్ కుమారుడుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్స్ ఆయన ఏం చేస్తున్నాడో తెలుసండి? నేను నా తండ్రి యొద్దకు వెళ్తున్నాను, నేను మీ కొరకు ఏం చేస్తున్నాను? స్థలములు సిద్ధపరుస్తు. ఇప్పుడు హెవెన్లీ కార్పెంటర్గా ఉన్నాడు. క్రియేటర్ కార్పెంటర్ సన్ అయ్యాడు. డియర్ బ్రదర్స్, కార్పెంటర్ సన్, వడ్లవాని కుమారుడు అనేది ఏం తెలియజేస్తుందంటే ఆయన యొక్క ప్రాక్టికల్ లైఫ్. థర్టీ ఇయర్స్ తల్లిదండ్రులకు లోపడ్డాడు, ఆయన వారి కొరకు ప్రయాసపడ్డాడు. ఆ భావంతో ఆ మాట పలకబడింది. చాలా సంవత్సరాల క్రితం నేను ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాను, విజయవాడ నుంచి Hyderabad కి వస్తున్నాను. నా ఎదురుగా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని ఉన్నారు. వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్. చాలా మంచి తెల్ల డ్రెస్ వేసుకున్నాడు, చాలా మంచి హుందాగా ఉన్నాడు. నేను నా మాటల్లో ఆయనకు అర్థమైపోయింది. అయినా మీరు పాస్టర్ గారు లాగా ఉండారండి అన్నాడు. అవును బ్రదర్, అవును, Hyderabad లో సేవ చేస్తున్నాను, మాది విజయవాడ అండి, మేము ఇక్కడ టెంపుల్ దగ్గర ఉంటాం. అట్లా మాటలు కలిపిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, అసలు యేసు ప్రభు ఆయన జీవితం ఒక్క ముక్కలో చెప్పండి, ఆయన బోధ, ఆయన సారాంశం నాకు ఒక్క ముక్కలో చెప్పండి అన్నాడు. చాలా టఫ్ ప్రశ్న అడిగాడు. ఏం చెప్పాలి దానికి సమాధానం ఒక్క షార్ట్గా ఏం చెప్పాలి అని నేను ఏదో చెప్తుంటే, అబ్బాయి కాదండి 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 అంటున్నాడు. సరే సార్ మీరు చెప్పండి అన్నాను. నేను కొన్ని వాక్యాలు చెప్పాను, నేనే మార్గం, సత్యం, జీవం, ఎన్నో విషయాలు చెప్పాను. కానీ ఆయన ఏమన్నాడంటే, ఇవన్నీ కాదండి, ఆ మహానుభావుడు ఆ శిలువ మీద చనిపోతుంటే, అంత హింస పొందుతుంటే ఆయన ఏం పలికాడండి అన్నాడు. ఏం పలికాడు చెప్పండి? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు. అంతటి మహానుభావుడు అండి ఆయన. ఇట్లా ఇలా అనుకున్నాడు. ఆయన అద్వైతి అండి అన్నాడు. అద్వైతి అంటే అయ్యగారు చెప్పాలి, ఇక్కడున్న పంతులు గారు. అద్వైతి అంటే ఇక ఆయన అద్వైతి అండి. మా గురువు గారు చెప్పాడు, యేసు ప్రభు అంత మహానుభావుడు లేడు, ఎందుకంటే ఆయన మా కులపోడండి అన్నాడు. నేను షాక్ అయ్యాను. కులపోడంటే మేము వడ్రంగి వాళ్ళం, యేసు ప్రభు వారు ఎవరు? కార్పెంటర్సన్. అందుకే మాకు ఎంత అభిమానం అండి, మేము మనసులో ఉంచుకుంటాం కానీ చెప్పమండి అన్నాడండి. నేను ఆశ్చర్యపోయాను. ఎవరండి అయినా? వడ్లు అని కుమారుడు. గొర్రెల కాపర్లు ఏమంటారంటే, ఆయన ఫస్ట్ కనపడింది ఎవరికి? మాకే కనపడ్డాడు. ఈ సమాజంలో ఎన్నో ఉన్నాయి కానీ ఆయన మాకే కనపడ్డాడు కాబట్టి ఆయన మా దేవుడు అంటారు. రాజులు ఏమంటారు చెప్పండి? యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ? King of kings. రాజులు ఏమంటారంటే ఆయన మావాడు అంటారు. యేసుప్రభు ఒక ఉపమానం చెప్పాడు కాపుల గురించి, ఉంది కదా. తన పొలాన్ని కాపులోకి ఎలా ఇచ్చాడండి? గుత్తకిచ్చాడు. కాకినాడలో ఒక కాపు సహోదరుడు యేసుప్రభు వారు కాపుల గురించి చెప్పాడా? అరే బైబిల్లో మా గురించి ఉందే, ఆయన నోట్లో గురించి ఉందా అని ఆయన అభిమానం పెంచుకున్నాడు. ఆయన ప్రభు బిడ్డాడు. తర్వాత నేను ఆయన సాక్ష్యం విన్నాను. గొర్రెలు కాపరులు జ్ఞానులు ఏమంటారు?
ఇదిగో మేము ఆయన పూజింపవచ్చాము. జ్ఞానులు బోధకులు ఏమంటారు? మాస్టర్కి మాస్టర్ ఎవరండి? మన ప్రభు అయిన యేసు. ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేదనే మాట ఉంది కదా. ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేదు. ఆయన టీచర్స్ టీచర్స్ ఏమంటారంటే ఆయన మావాడు అంటారు. యేసు ప్రభు వేసుకున్న అంగి స్పెషల్ అంగి, కుట్టులేని అంగి. టైలర్స్ ఏమంటారంటే ఆహా ఇట్టా కుట్టులేని అంగి కుట్టినోడు లేడండి. టైలర్స్ ఏమంటారు? యేసు ప్రభు వారు మావాడు. మీరు ఏ కోణంలో తీసుకోండి, వ్యవసాయదారులు ఏమంటారు? యేసు ప్రభు చెప్పిన విత్తనాన్ని ఉపమానం ఎంత శ్రేష్టమైంది. కొన్ని విత్తనాలు ఎక్కడ పడినాయి? మంచి నేలను పడినాయి. కొన్ని రాళ్ల తుప్పల్లో ముళ్ళ తుప్పల్లో పడినాయి. ఆ యేసుప్రభు యొక్క భావం ఆ యొక్క వ్యవసాయం గురించి చెప్పినప్పుడు ఫార్మర్స్ ఏమంటారు? అన్న రకాల ప్రజలను టచ్ చేశాడు ఆయన. కానీ ఆయన యొక్క ప్రొఫెషన్ ఏంటంటే ఈ లోకంలో ఎవరండి ఆయన? Carpenter son. ఈ టూ థౌజండ్ ఇయర్స్గా ఆయన మన కొరకు వడ్రంగి వాడిగా చేస్తున్నాడు. ఒక భక్తుడు ఏమన్నాడంటే, రెండు వేల సంవత్సరాలుగా ఆయన కడుతున్నాడంటే ఎంత బాగుంటుందో కదా. ఒక సంవత్సరం కట్టాడంటే, రెండు సంవత్సరాలు కట్టాడంటే దాని యొక్క గ్లోరీ ఉంటుంది. టూ థౌజండ్ ఇయర్స్ అంటే ఇంకెంతగా దాని కొరకు ఆయన కడుతున్నాడు కదా. ఆయన వడ్లవాని మరి కుమారుడు, మిస్టరీ, ఒక మార్మికంగా ఈ లోకానికి వచ్చాడు. వడ్లవాని కుమారుడు, ఆయన ప్రొఫెషనల్. నెక్స్ట్ మాట దయచేసి నోట్ చేసుకోండి. యేసు ప్రభువారు పరమాత్ముని కుమారుడు. ఎక్కడుందో తెలిసి ఈ మాట? బైబిల్లో ఈ మాట ఉపయోగించబడింది. నేను ఆ మాట చదివినప్పుడు చాలా ఆశ్చర్యపోయానండి. యేసు ప్రభువారు ఎవరు? పరమాత్ముని కుమారుడు. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము యాభై అరవై ఒకటో వచనం, the son of blessed. ఆయన యొక్క నైతిక ప్రవర్తన, అక్కడ ఆయనకు తీర్పు జరుగుతున్నప్పుడు ఆ యొక్క ప్రధాన యాజకులు ఆశ్చర్యపోతున్నారు ఆయన జీవితాన్ని చూసి, ఆయన మోరల్ లైఫ్ చూసి. ఈ నిజంగా పరమాత్ముని కుమారులాగే ఉన్నాడే, ఆయన అట్లా జీవించాడే, ఆయన ఎందు ఏం తప్పు కనపట్టలేదు, కానీ మనం ఆయన మీద తప్పు మోపుతున్నాం అన్నట్టుగా అక్కడ చెప్పబడింది. ఆయన ఎవరండి? పరమాత్ముని కుమారుడు. యేసు ప్రభు యొక్క సన్షిప్లో ఉన్న రకరకాల అంశాలు మనం చూస్తున్నాం. నెక్స్ట్ది దేవుని కుమారుడు, సన్ ఆఫ్ గాడ్. ఇదేం తెలియజేస్తుంది? ఒక్కొక్క మాటలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. సన్ ఆఫ్ గాడ్ ఆయన నిత్యత్వాన్ని తెలియజేస్తుంది, ఎటర్నల్లీ. ఆది యందే ఉన్నాడు ఆయన, తండ్రి యొద్ద ఉన్నాడు, అద్వితీయ కుమారుడుగా ఉన్నాడు. Dear brothers and sisters, next మాట ఏంటండి?
అద్వితీయ కుమారుడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలోని జీవంలోనికి దాటి ఉన్నాడు. యోహాను మూడు పదహారు, దేవుని కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించిన వాడు. రెండు మాటలు పక్క పక్కన పెట్టి చూడండి. తండ్రిని కుమారుణ్ణి యాక్సెప్ట్ చేసిన వాడే నిత్య జీవం గలవాడు. మూడు పదహారేమో అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాడిని విశ్వసించాలి. ఐదు ఇరవై నాలుగేమో నన్ను పంపిన వాని యందు విశ్వసించాలి. ఈ రెండు కలిపి ఈ తండ్రిని కుమారుడు గురించి మనకు తెలియజేసే వ్యక్తి ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఆ గొప్ప ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించేవాడు ఎవరంటే పరిశుద్ధాత్ముడు. రోమపత్రిక ఐదో అధ్యాయంలో ఆత్మ ద్వారా ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడింది. తండ్రి ప్రేమ చేత కుమారుడిని పంపించాడు, కుమారుడు నిన్ను నన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు. ఆ ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించిన వాడు ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఇది డివైన్ యాక్ట్. సో దేవుని కుమారుడు అనేది ఆయన నిత్యత్వాన్ని తెలియజేస్తుంది. రేపు భవిష్యత్తులో కూడా ఆయన ఎలా ఉంటాడండి? దేవుని కుమారుడుగా ఉంటాడు. యోహాను సువార్త యొక్క సారాంశం అదే. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఆఖరు వచ్చిన మీరు చదవండి, అక్కడ ఒక మాట ఉంటుంది, యేసు దేవుని కుమారుడని నమ్మునట్టుగా రాయబడింది. ఇరవై అధ్యాయం చివరి వచనాలు ఉంటుంది. ఇప్పుడు ఈనాడు ఏమంటున్నారంటే, ఈ అద్భుతాలు చూడండి, యేసు ప్రభు నమ్మండి అంటున్నారు. కానీ అక్కడేముంది? ఆయన దేవుని కుమారుడు నమ్మునట్టుగా ఇవి రాయబడ్డాయి. అవి చదివి నమ్మటమే దేవుని కుమారుడు నమ్మటం. నీటిని ద్రాక్షారసంగా మార్చాడా? మార్చాడు. లాజర్ను లేపాడా? లేపాడు. అంతేగాని నన్ను లేపితే చూస్తాను, నన్ను లేపితే నమ్ముతాను కాదు. ఎందుకొరకు రాయబడిందండి? ఆయన దేవుని కుమారుడు అనే మాట విశ్వసించాలి. నెక్స్ట్ మాట ప్రియ కుమారుడు, సన్ ఆఫ్ his beloved, ప్రియ కుమారుడు. మత్తయి సువార్తలో, లూకా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాటలు, నీవు నా ప్రియ కుమారుడు, this is my beloved son. మత్తయి సువార్తలోనేమో ప్రజలతో చెప్తున్నాడు, లూకా సువార్తలోనేమో నీవు నా ప్రియ కుమారుడు అన్నాడు. ఒక మాట రాయబడింది లూకా సువార్తలో, పరిశుద్ధాత్ముడు శరీరాకారంతో వచ్చినట్టు రాయబడింది. మత్తయి మార్కులో రాయబడలేదు ఆ మాట. ఏ మాటలు రాయబడింది? లూకా సువార్తలోని. కారణం ఏంటంటే లూకా గారు యేసు ప్రభు యొక్క మానవత్వాన్ని, శరీరం గురించి రాశాడు కాబట్టి పరిశుద్ధాత్మ గురించి ఏం రాశాడండి? శరీరాకారంతో వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు యొక్క కుమారత్వంలో ఇంకొక మాట ఉంది. యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం, తండ్రి యొక్క కుమారుడు. ఇవన్నీ యేసు ప్రభుకున్న అనేకమైన బిరుదులు, అనేకమైన ప్రేమ మనం చూస్తున్నాం. దయచేసి యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో తండ్రితో ఆయనకున్న సంబంధం. ఈ చిన్న ధ్యానము ద్వారా యేసు ప్రభు కుమారత్వంలో ఒక్కొక్క మాట ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తుంది. నేను కన్క్లూడ్ చేస్తాను. దావీదు కుమారుడు రాయల్లి, రాజ్యపరంగా రాజ్యపరంగా దావీదు కుమారుడు. అబ్రహాము కుమారుడు ప్రొఫెటికల్లీ, ప్రవచనాత్మకంగా. మనుష్య కుమారుడు సన్ ఆఫ్ మ్యాన్ డిస్పెన్సేషనల్లీ, ఒక పని కొరకు ఆయన మానవత్వం దాల్చాడు. Son of Mary mysteriously, miraculously. Son of carpenter, చెప్పండి సన్ ఆఫ్ కార్పెంటర్ ఏంటి? Professionally, practically. ఇంకొక మాట సన్ ఆఫ్ జోసెఫ్. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై రెండో వచనం, యోసేపు కుమారుడు. దాన్ని మనం అలా అర్థం చేసుకోవాలి. ఆయన యోసేపు కుమారుడా? లీగల్లీ, చట్టపరంగా. లూకా సువార్త మొదటి అధ్యాయంలో రెండో అధ్యాయంలో యేసుప్రభు వారు ఆ యొక్క తల్లిదండ్రులు వెళ్తున్నప్పుడు మరీ అంటది, మీ తండ్రి ఎంతో బాధపడుతున్నాడు, నువ్వు కనపడలేదంటే యేసుప్రభు వారు ఏమన్నా అంటే, నేను నా తండ్రి పని మీద ఉండాలి నీకు తెలియదు. ఆమె ఏమంటుంది? మీ తండ్రి బాధపడుతున్నాడు అంటే యేసుప్రభు వారు ఏమన్నాడండి? నేను నా తండ్రి పనుల మీద. ఆయన రియల్ ఫాదర్ కాదు, ఎవరైనా లీగల్లీ ఫాదర్. అందుకే real mother, literal mother Mary, legal father Joseph. So ఇవన్నీ ప్రభైన యేసుక్రీస్తు యొక్క కుమారత్వంలో ఉన్న అనేకమైన అంశాలు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.